మల్కాజ్గిరి జిల్లా పరిషత్ పాఠశాలలో పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు ఈ కార్యక్రమానికి పాఠశాలలో వివిధ సంవత్సరాల్లో చదువుతున్న వేలాది మంది పూర్వ విద్యార్థులు హాజరై పాత జ్ఞాపకాన్ని ఈ సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఎన్సీసీ సార్గా అలాగే ప్రధాన ఉపాధ్యాయుడిగా సుమారు ముప్పై సంవత్సరాల పాటు సేవలందించి పదవి వివరణ పొందిన హనుమయ్ సార్ పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు విద్యార్థుల జీవితాలను మరిచిన గురువుగా హనుమయ్ సార్ చేసిన సేవలను ఈ సందర్భంగా హనుమయ్ సార్ మల్కాజ్గిరి జిల్లా పరిషత్ పాఠశాలలో ముప్పై ఏళ్ల పాటు తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ వేలాది మంది విద్యార్థులకు విద్యాబోధన చేయడంతో పాటు క్రమశిక్షణ దేశభక్తి విలువలు నేర్పించారు అనంతరం స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా బాధ్యతలు నిర్వర్తించి పాఠశాల అభివృద్ధికి కీలక పాత్ర పోషించారు పదకొండేళ్ళ కింద రిటైర్మెంట్ పంచడం చేశాము ఈ రోజు కూడా ఏమి అంటే సారు భాస్కర్ నాకు మన యొక్క పూర్వ విద్యార్ని కలవాలని ఆశ ఉంది దయచేసి మీరందరూ కూడా ఒక ప్రోగ్రాం అరేంజ్ చేస్తే నేను చాలా రోజులు అయ్యింది సార్ రోజు అరవై వేల పైన ఉంటుంది సారు అందరినీ కలవాలని ఆత్మవిశ్వాసంతో కోరడంతో మేము కూడా స్కూల్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్వ విద్యలు కార్యక్రమం చేయాలని గత నెల నుంచి ప్రయత్నం చేశాము ఈ ప్రయత్నానికి సారు మా గురువుల ఆశీర్వాదంతో సక్సెస్ఫుల్ గా చేయగలుగుతున్నాము మాకు పూర్వ విద్యార్థులందరూ కూడా సహకరించి ఎంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు వచ్చారు నేను నా పేరు భాస్కర్ నవీన్ మామ చంద్రశేఖర్ మధు అందరూ కూడా పేరు పేరు చెప్తే ఈరోజు టైం జరిపోదు అందరూ కూడా పూర్వ విద్యార్థులు సహకరించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు మా స్కూల్లో జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్లో చదివి ఒక ఏసీపీ ఉన్నత స్థాయిలో ఎదిగినారు అందరికి కూడా ఏంటి అంటే ఇది ఇన్స్పిరేషన్ కావాలి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంత ఘనంగా ఉంటుందా అన్న విధంగా జరగాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది మా పాఠశాల పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించారు నేను ఈ పాఠశాలకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వచ్చాను ఇక్కడే ముప్పై ఏళ్ళు పనిచేశాను హెడ్ మాస్టర్గా హెచ్ఎంగా ఎంపీ సఫ్గా పనిచేశాను మా విద్యార్థుల యొక్క ప్రేమను పర్వలేకపోయాను నేను జీవితంలో నాకు ఇచ్చిన ఆయుష్యాన్ని కో ప్రేమనే అందువల్ల మల్కాజీలో ఒకసారి మళ్ళొకసారి ముప్పై ఏళ్ళు యాభై ఏడు నుంచి ఇరవై ఇరవై ఐదు వరకు అందరినీ చూడాలి వల్కరించాలి వారి ప్రేమను దీనికి మేము ఉత్సాహం ఉంటుంది మల్కాజీ విద్యార్థులు నిజంగా చెప్పాలంటే మల్కాజీ విద్యార్థుల లాగా ఎక్కడ క్రమశించే కానీ ప్రేమ అభిమానం కానీ ఎక్కడ కనపడలేదు ఎగ్జాంపుల్ ఇదే రెండు వేల నేను పదకొండు వేలు అయ్యాను ఇప్పటికీ అదే ప్రేమ అదే చూపు అదే కథ ఇప్పటి నాకు వస్తుంటాను దానివల్ల మల్కాజీలో ఒకసారి మరొకసారి యాభై ఏడు నుంచి రెండు వేల ఐదు వరకు అందరూ చూడ తలంపుతో పెట్టాము బహుశా ఇండియాలో మొట్టమొదటి ఈ ఆత్మీయ సమ్మేళనం ఈ యొక్క ఇప్పుడు దాదాపుగా వెయ్యి మంది వస్తున్నారు వెయ్యి పైకుంది దీంతో మేము సామాజిక కార్యక్రమాలు విద్యా కార్యక్రమాలు అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ఒక ప్రాంతం వచ్చాము సాయంత్రము వీళ్ళందరితో కలిపి ఒక మంచి ప్రోగ్రాం పెట్టి నిరంతరం కాయగలిగోంది నిరంతరం సాగే విధంగా సమాజానికి తర్వాత విద్యాపరంగా శివదానికి ఒక ప్లాన్ చేస్తున్నాము ఈ మల్కాజుల గురించి దేశ దేశంలోనే ఓ మల్కాజులు ఇలా ఉంటుందా మేము చేయాలని విధంగా చేయాలని తలంపుతో ఈ కార్యక్రమం చేపట్టాం దీని కారకులు భాస్కర్ నవీన్ చంద్రశేఖర్ వీళ్ళందరూ కూడా కార్యక్రమంతో ప్రారంభ చేస్తున్నారు ఇప్పుడు భాస్కర్ మాట్లాడతారు పూర్వ విద్యార్థుల ప్రతినిధి